ఉల్లిపాయలు లాంటి పొరలు పొరలు porota పొరలుగా వస్తాయో పీకోలేకపోతామో.
పొరలుగా వస్తాయో పీక్కోలేకపోతామో.
ఎందుకు ఎప్పుడు నైటీలోనే ఉంటావు? ఇది never before best ever combination nighty with sari.
నేను ఫీల్ అయినా పూల్ టేస్ట్ మాత్రం.
Hi అందరికి, welcome back to another new video.
hi అందరికి, welcome back to another new video. Two weeks నుంచి ఛానల్ అసలు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు?
నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉందన్నమాట, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ అయితే వచ్చేస్తుంటాయి హిట్ ఆర్ ఫ్లాప్ సిరీస్. ఇది never before best ever combination nighty with sari, nighty with sari అంటే ఇది ఎప్పుడు మీరు చూడలేరు. ఎందుకు ఎప్పుడు నైటీలోనే ఉంటావు?
ఆల్రెడీ నాకు బిరుదు వచ్చింది కదా నైటీ స్టార్ అని, ఇంకేం చేయను?
యావత్ ప్రజానికం నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, నీకు నైటీ స్టార్ అని బిరుదు ఇచ్చినందుకు నువ్వేమైనా ఫీల్ అవుతున్నావా? దానిపై నీ స్పందన ఏందో మా ప్రజలకు తెలియజేయి, నా సబ్స్క్రైబర్స్కి.
నేను ఫీల్ అయినా పూల్ అయినా నీకేం సంబంధం లేదు కదా, నీ పని ఏదో నువ్వు కానిచ్చేసేయ్.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
ఈరోజు హిట్ ఆర్ ఫ్లాప్ సిరీస్ సెవెన్లో ఏం చేస్తున్నావు?
ఉల్లిపాయలు లాంటి పొరలు పొరలు porota, ఉల్లిపాయలు లాంటి పొరలు పొరలు porota
కోతి నా కొడుకు, సరిగా చెప్పు. ఏమో ఫ్రెండ్, అలా పిలవాలనిపించింది.
పొరలుగా వస్తాయో పీకోలేకపోతామో మాతో పాటు మీరు కూడా చూసేయండి.
పొరలుగా వస్తాయో పీక్కోలేకపోతామో, మాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే దూరిపోదామా? అంతా ఇంత అనేం లేదు, మీకు నచ్చినంత, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంత గోధుమ పిండి అయితే తీసేసుకొని దానిలో కూసంత ఉప్పు కూసంత చక్కెర కూడా అయితే వేసేసుకొని, youtube లో చూసిన డిఫరెన్స్ వీడియోలో వాళ్ళు వేడి నీళ్ళు అయితే పోసేశారు, అందుకని చెప్పేసి మేము కూడా వేడి నీళ్ళు పోద్దామని చెప్పేసి పొయ్యి మీద పెట్టి మర్చిపోయాం అనమాట. ఇప్పుడు కనుక చేయి పెడితే కాలటంతో పాటు బోనస్గా తాట కూడా ఉడుతుంది. వేడి నీళ్ళ వేడికి నైటీ స్టార్కి ఫ్రస్ట్రేషన్ వచ్చింది, ఏంటో మీరు చూడండి.
మీ పరోటాలేమో కానీ వేడి నీళ్ళకి నా చేయి కాలుతుంది.
నువ్వు తినవు ఆ పరోటాలు ఇప్పుడు మరి?
ఈ మాట అన్నావు కాబట్టి రెండు తింటా, కాబట్టి రెండు తింటా.
నువ్వు తినకు, నాకు తెలుసు నువ్వు తింటావని. ఇంకా నైటీ స్టార్ ఆ ఫ్రస్ట్రేషన్ అంతా పిండి మీద చూపించేస్తుంది. ఆ పిండి కలిపి ముద్ద అయ్యేలోపు కొంతసేపు మా ఇద్దరి మధ్య మాటలు వారైతే జరిగింది. అదేంటో మీరు కూడా చూసేయండి. ఈ రోజు కలిపావు పిండి, ఎంతసేపు కలుపుతావు? పదా డీమార్ట్కి బయలుదేరాలి.
ఈ పిండి కలపడం ఏమో కానీ నేను తిన్న బిర్యానీ కూడా అరిగిపోయింది.
నేను చేసింది టిఫిన్కి బొరుగులు, బిర్యానీ ఎక్కడ చేశాను?
ఓహో, అవి బొరుగులా? నాకేందో బిర్యానీలా కనిపించిందే. నీ చేత్తో బొరుగులు చేసిన బిర్యానీలా ఉండేటట్టున్నాయి.
నా చేతుల్లో మ్యాజిక్ ఉందిలే, బొరుగులను కూడా బిర్యానీ చేయగలిగేస్తా.
నీ చేతల్లోనే కాదు రాజా, నీ మాటల్లో కూడా మ్యాజిక్ ఉంది. మాదిరెడ్డిపాలెం నుంచి రా, నీకు పంచపక్ష పరమాణాలు పెడతానని చెప్పి పొద్దు పొద్దున్నే సర్దిపోవు నా ప్లేట్లో వేసావు.
అదిదా మ్యాజిక్. ఇంకా అలా ఒక టెన్ మినిట్స్ పాటు పిండిని అయితే సాఫ్ట్గా కలిపేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాము. ఎంత ఇష్టైలే మీరు.
ఏమనుకున్నావు, మాదిరెడ్డిపాలెమా మజాకానా?
ఈ వీడియోలో ఒక ట్విస్ట్ ఉంది. మేము పల్లాయిలకు పోయి గోధుమ పిండి అయితే వాడుతున్నాం. మరి గోధుమ పిండికి పొరలు పొరలు porota వచ్చిందా లేదా అనేది వీడియో ఎండ్లో అయితే చూసేసేయండి. అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని బాల్స్ లాగా అయితే చేసేసుకొని ఇలా చూపించిన విధంగానే చేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు వచ్చిన విధంగా అయినా చేసేసుకోవచ్చు అనమాట చపాతీల్ని.
తర్వాత ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసేసుకున్న తర్వాత దాని మీద కొంచెం బటర్ ఆర్ ఆయిల్ కానీ అప్లై చేసేసి దాన్ని అంతా దగ్గరకు అయితే తీసేసుకొని వెళ్ళాలి. చేత్తో అయినా తీసుకెళ్ళొచ్చు, లేదా కత్తితో అయినా తీసుకెళ్ళొచ్చు. చేతితో తీసుకెళ్ళే అంత ప్రొఫెషనల్స్ కాదు కదలే అని చెప్పేసి ఇంకా చేత్తోనే నెట్టుకుంటా దగ్గరకు అయితే తీసుకెళ్ళిపోయాము. అయితే మతిమరుపుకి ప్యాంటు చొక్కా వేసినట్టుంటాను. ఫుల్ జోష్లో వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునే టైంకి మా అపార్ట్మెంట్లో డ్రిల్లింగ్ మిషన్ జరుగుతుంది. వాళ్ళు చేసే డ్రిల్లింగ్కి నేను చెప్పాలనుకుంది కూడా పూర్తిగా మర్చిపోయేటట్టున్నాను కూడా. ఆ గోలకి అసలు వాయిస్ ఓవర్ కూడా క్లియర్గా అయితే రావట్లేదు. ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నప్పుడేమో డ్రిల్లింగ్ జరుగుతుంది. సెకండ్ టైం వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునేసరికి కింద చెక్క పని జరుగుతుంది. మూడోసారి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునేసరికి అపార్ట్మెంట్లో కుక్కలు అరుస్తున్నాయి. నాలుగోసారి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునేసరికి ఏమో రోడ్డు మీద బైక్ వెళ్తుంది. ఐదోసారికి ఏమో నేనే మర్చిపోయాను. చివరికి గోల వదిలిపోయింది, దూల కూడా వదిలిపోయింది అనమాట. అదిదా మ్యాటరు. వాయిస్ కనుక క్లారిటీ రాకపోతే ఈ ఒక్క వీడియోకి వదిలేసేయండి, నన్ను క్షమించేసేయండి. మా చపాతీ కట్ చేయటం కూడా అయితే అయిపోయింది. కట్ చేసిన తర్వాత దాన్ని అలా సర్కిల్ లాగా అయితే చుట్టేసుకొని మళ్ళీ కొంచెం గీ కానీ బటర్ కానీ ఆయిల్ కానీ అయితే అప్లై చేసుకొని మళ్ళీ చపాతీలాగా అయితే చేసేసుకొని కొంచెం ప్యాన్ మీద ఆయిల్ అయితే వేసేసుకొని బోత్ సైడ్స్ అయితే లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో అయితే కాల్ చేసుకోవటమే. మరి మాకు పొరలు పొరలు వచ్చినాయి అనుకుంటున్నారా, మీరు వచ్చినాయా లేదా అనుకుంటున్నారా అనేది కింద కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కమెంట్ చేసేయండి. మాకైతే నాకైతే రాలేదు అని అనిపించింది. ఎందుకు రాలేదు అంటే నేనైతే గోధుమ పిండి అయితే యూజ్ చేసా, గోధుమ పిండికి రాదేమో అని అనుకుంటున్నాను. నాకైతే కరెక్ట్ క్లారిటీ అయితే తెలీదు. మీకు గనక క్లారిటీ తెలిస్తే తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
టేస్ట్ మాత్రం సూపర్,
కానీ చూడటానికి
కానీ చూడడానికి మాత్రం పొరలు రాలేదు.
దేనికి రాలేదు?
చేయి జాగ్రత్త.
మాకు హెల్త్ ఇంపార్టెంట్ అని మేము మైదా ప్లేస్లో చపాతీ పిండి వేసాము. మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
సెవెన్ ఎపిసోడ్స్ అయితే రిలీజ్ అయినాయి, హిట్ ఆర్ ఫ్లాప్. దానిలో ఆల్మోస్ట్ టూ ఎపిసోడ్స్ అయితే ఫ్లాప్ అయిపోయినాయి. ఇంక ఇక్కడి నుండి అయినా ప్రగల్భాలు పోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని హిట్ కొట్టాలని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసుకోండి.